తన మీద బీజేపీ వాళ్ళు అక్రమంగా క్రిమినల్ డిఫమేషన్ కేసు వేయించి తన సభ్యత్వాన్ని రద్దుపరిచి ఆగమేఘాల మీద తన క్వార్టర్ను కూడా ఖాళీ చేయించి అమానుషంగా ప్రవర్తించినారన్నప్పుడు అందరం సానుభూతి చూపించినాం. పార్టీలు ఏవైనా సరే ఇది పద్ధతి కాదన్నాం. తాను స్వయంగా సుప్రీంకోర్టు ఆయనకు ఊరట కల్పిస్తే న్యాయ వ్యవస్థ మీద, సుప్రీంకోర్టు మీద నాకు అచంచలమైన విశ్వాసం ఉందని చెప్పి rahul gandhi గారు ప్రకటించినారు. మరి భారత సర్వోన్నత న్యాయస్థానము చాలా స్పష్టంగా చెప్పింది ఈ డిఫెక్షన్స్ విషయంలో. ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకో పార్టీలో చేరితే తక్షణం వాళ్ళ సభ్యత్వం రద్దు కావాల్సిందే, స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సిందే, కాల వ్యవధి కూడా చెప్పింది. మరి ఎందుకు మరి మీ పార్టీ సభ్యుడిగా, శాసనసభ్యుడిగా గెలిచిన వ్యక్తే స్పీకర్గా ఉన్నారు కదా, మీరు ఆదేశించకపోవచ్చు కానీ గైడ్ చేయొచ్చు కదా, సూచనలు ఇవ్వచ్చు కదా, సజెస్ట్ చేయొచ్చు కదా. స్పీకర్ నిర్ణయం తీసుకోమని ఎందుకు చెప్పారు? నైతికతకు ఎందుకు కట్టుబడి ఉండరు? చేరేటువంటి వాళ్ళకి మీరు ఎందుకు చెప్పారు మీరు రాజీనామా చేసారని మా దాంట్లో? కానీ కాబట్టి ఈ డబుల్ స్టాండర్డ్స్, బీజేపీ చెప్పింది చేయదు అని దేశ ప్రజలకు తేలిపోయింది. అందుకే మూడోసారి మోడీ గారికి తటకపడి తటకపడి ఫలితం వచ్చింది. మరి మీరు వారిని రిప్లేస్ చేసి దేశంలో ఏదో గొప్ప చేయబోతామని చెప్తున్నారు, కలలు కంటున్నారు కదా. ఇవన్నీ కూడా రేపు చర్చకు రావా? మీ వివిధ రాష్ట్రాలలో మిమ్మల్ని ప్రశ్నించారా ప్రజలు? రాజకీయ పక్షాలు రాబోయేటువంటి రోజులలో మిమ్మల్ని వదిలిపెడతారా ఇవన్నీ చేస్తే? ధైర్యం లేదా? రాజీనామా చేయించి ఎన్నికలు ఫేస్ చేసే ధైర్యం లేకపోతే మీరు దేశాన్ని ఎట్లా నడుపుతారు? ఐదుగురు ఎమ్మెల్యేలను రాజీనామా చేయించి ఎన్నికల బరిలో పెట్టి సత్తా తేల్చుకోనికి ధైర్యం లేకపోతే భారత పార్లమెంట్ ఎట్లా నడుపుతారు భవిష్యత్తులో? పిరికి వాళ్ళ చాతగాక వెనక్కిపోతున్నారా? ఇతరులకు పుట్టిన కొడుకుల్ని నా కొడుకుల్ని నామకరణం చేస్తే గొప్పతనం అవుతుందా? మీ బేసిక్ నైతికతను, మీ ఫండమెంటల్ మొరాలిటీని మేము క్వశ్చన్ చేస్తున్నాం. పొలిటికల్ మొరాలిటీని, ఎథిక్స్ని ఆన్సర్ చేయండి. సో ఈ 4 పేజీల లేఖ rahul gandhi గారికి వివిధ అంశాలతో సుప్రీంకోర్టు తీర్పు కానీ, ఆయన గతంలో మాట్లాడిన అంశాలు కానీ, మాటలు కానీ, డిఫెక్షన్ యాక్ట్ ఏం చెప్తుంది, ఈ అన్ని అంశాలను పొందుపరిచి లేఖను సంధించడం జరిగింది. మీడియాకు రిలీజ్ చేస్తున్నాం, కాపీస్ అందరికీ ఏంటి. దయచేసి రెస్పాండ్ కావాలా? ఎవరో రెస్పాండ్ అయ్యి మా rahul gandhi గారిని ప్రశ్నిస్తారంటే అట్లా అనేటువంటి వాళ్ళ యొక్క సంకుచితత్వం అవుతుంది, లేకుంటే అవగాహన రాహిత్యం అవుతుంది. లేవనెత్తే అంశం ముఖ్యం, లేవనెత్తబడిన అంశం ముఖ్యం, ఆ అంశానికి ఉన్న ప్రాధాన్యత ముఖ్యం. కాబట్టి దీనికి స్పందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.